కావలి పట్టణంలోని డీఎస్పీ కార్యాలయం నందు ఈరోజు ఆటో డ్రైవర్లకి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రీధర్, ఒకటో పట్టణ C I, two town C I Srinivasulu auto డ్రైవర్లకి అలాగే స్కూల్ వ్యాన్ డ్రైవర్లకు అవగాహన నియమాలు చెప్పారు. Drink and drive, cell phone driving, over speed, నిత్యం యూనిఫామ్స్ ధరించాలని వారు తెలిపారు. అలా లేని సందర్భంలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు.
ఆయనకి ఎన్నో సమస్యలు ఉంటాయి డ్రైవర్కి. ఆ సమస్యలన్నీ ఆలోచించుకుని ఆయన గుద్దేశాడు అనుకో, ఎంతమంది పిల్లల ప్రాణాలు మీ చేతుల్లో ఉంటాయి. చచ్చిపోతే ప్రాణం ఐదు నిమిషాలు వెళ్ళిపోతుంది. దేవుడు ఇచ్చిన ప్రాణము మనకి అట్లా అన్యాయంగా ప్రాణం తీసుకోకూడదు. ట్రిపుల్ డ్రైవింగ్ ఇంకోటి ఎస్పెషల్లీ చూడండి, మీరు ఒకరు ఇద్దరు పోయినప్పుడు బాగానే ఉంటారు. ట్రిపుల్ రైడింగ్ ఎక్కారంటే వాడు ఇష్టం వచ్చిన స్పీడ్ పోతూ ఉంటారు ఎక్కువ ఈ స్టూడెంట్స్ వాళ్ళు. ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకోవాలి స్టూడెంట్స్ కూడా. మీ ఫ్యామిలీస్ కూడా మీరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. నడిపేటప్పుడు జాగ్రత్తగా మనసు దగ్గర పెట్టుకొని మీ మీ సమస్యలు ఎన్నో ఉంటాయి, ఏదో ఆలోచించుకుంటుంటారు, డ్రైవింగ్ చేస్తూ ఉంటారు, ఉన్నటువంటి డామ్ యాక్సిడెంట్ అవుతుంది. అట్లా కాకుండా మనసు దగ్గర పెట్టుకొని డ్రైవింగ్ చేసేటప్పుడు ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మీ అంతటి మీరు కరెక్ట్గా డ్రైవ్ చేసుకుంటే సేఫ్గా ఇంటికి పోగలుగుతారు. మన టైం బాగాలేనప్పుడు ఎదురు వాళ్ళు వచ్చి గుద్దే దాన్ని ఏం చేయలేము. మ్యాక్సిమం మన మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. డ్రైవర్స్ ఎక్కినప్పుడు, డ్రైవింగ్ సీట్లు ఎక్కినప్పుడు మీ ఫ్యామిలీ గుర్తుకు రావాలి మీకు. ఏం మీరు లేకపోతే మీ ఫ్యామిలీ ఏమైపోతుంది, ఇవన్నీ కూడా ఆలోచన రావాలా. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవర్స్ మెయిన్గా ఈ డ్రైవింగ్ రూల్స్ పాటించండి. లెఫ్ట్ సైడే పోవడము, ఎవరన్నా ఆపినప్పుడు కాస్త ముందుకెళ్ళి ఆగడము, వెనకాల వచ్చేవాడు కూడా ఇవ్వడం ఇవ్వడము స్థలం ఇవ్వడం. మేము చూస్తూ ఉంటాం మా వెహికల్లో పోతే కూడా హార్న్ కొట్టినా కూడా పక్కా పోడాడు, టూ వీలర్ వాడు నేను పోతూనే ఉంటాడు. ఇంకోటి పల్లెటూరు వాడు సర్ర నుంచి మెయిన్ రోడ్ ఎక్కేస్తాడు, చూసుకొని కదా రావాల్సిందే. వీడు స్పీడ్ మీద పోతుంటాడు హైవేలో, గుద్దేస్తాడు. తప్పెవడిది? ఈ పల్లెటూరు వాడు. మెయిన్ రోడ్లు కలిసేటప్పుడు ఆగి చూడాలా, ఇవన్నీ చేయడు, అది ఏమన్నా ఆలోచించుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఇంకోటి మెయిన్గా ముసలోళ్ళకి టీవీఎస్లు తీసి చేస్తారు ఎక్కువ మంది. బా మా నాయన నడవలేడు, ఎక్కువ దూరం పోతాడని వాడికి ఏమి రాదు డ్రైవింగ్. ఎక్కువ యాక్సిడెంట్లో టీవీఎస్ కూడా అయిపోతుంది, టీవీఎస్ ఫిఫ్టీలు, టీవీఎస్ స్కూటర్స్. ఇవన్నీ కూడా మీరు కూడా చెప్పండి అందరు కూడా.
తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్, మన సౌండ్ ఫ్రీగా ఎక్కువ సౌండ్ పెట్టుకుంటారు, జల్సా చేస్తా పోతుంటాడు, ఒకటే వెళ్ళిపోతాడు పైకి. తర్వాత సైలెన్సర్లు, భయంకరమైన సౌండ్ పెట్టుకొని సైలెన్సర్ మార్చేసి ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఏమవుతారు? డ్రైవింగ్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా ఆలోచించుకొని మీ సేఫ్టీ కోసం మీరు చేసుకోవాలి. ఫస్ట్ టూ వీలర్ చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వేసుకోవాలా, కారులో పోతే సీట్ బెల్ట్ వేసుకోవాలా. అట్లీస్ట్ ఆటో వాళ్ళు నడిపేటప్పుడు కాస్త ఫ్రీగా స్టీరింగ్ తిరిగేటట్టు కూర్చోవాలా. మీ పక్కన ఇద్దరు కూర్చుంటారు, వెనకాల పది మంది పదహైదు మంది బాగా ఆటో, ఒక్కొక్క ఆటోలో ఇరవై ఇరవై ఐదు మంది కూర్చోబెడుతున్నారు. దానికి లిమిట్ ఉండాలి కదా. ఒకవేళ డీజిల్ పెరిగింది కష్టం సార్ మాకు అది ఇది అంటారు, ఓకే పెట్రోల్ పెరిగిందని, దానికి లిమిట్ ఉండాలా. అట్లీస్ట్ మీరు స్టీరింగ్ తిప్పుకునేటట్టు ఉండాలా. నాలుగు లక్షల యాభై వేల మంది క్షతగాత్రులు అవుతున్నారు యాక్సిడెంట్స్. ఇది చాలా తీవ్రమైన విషయం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్రైవర్ ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో పిల్లలు చదువుకుంటూ ఉంటారు, వాళ్ళ భార్య ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు. వాడికి ఏమన్నా వాడు చనిపోయాడు.
ఈ ముడి కింద పెట్టుకొని డ్రైవ్ చేస్తా ఉన్నారు. ఎందుకు అది కంఫర్ట్గా ఉంటుంది అట్లా చేస్తే?
Style sir.
చాలామంది గమనించే ఉంటారుగా, ఒక్కాలతో ఒక్కాలే కింద ఉంటుంది బ్రేక్ ఆపరేట్ చేసే కాలు, రెండో కాలేమో వెనకమాల పెట్టుకుంటారు. అది అర్థం కాలే. కంపెనీ వాడు ఒకటికి లక్ష సార్లు ఆలోచించి డిజైన్ చేసిన ఆటో అది. అదొకటి. సెల్ ఫోన్ డ్రైవింగు, అటిద్దరు ఉంటారు ఇటిద్దరు ఉంటారు, మళ్ళీ ఈడు ఇట్లా వంకర తిరిగి ఉంటాడు. అది ఎట్లా కంట్రోల్ అవుతుంది టౌన్లో? ముఖ్యంగా అసలు పోలీసులు అక్కడ ట్రాఫిక్ పాయింట్లు ఉన్నా కానీ అసలు లెక్కలేనితనం. మూడోది డెక్కులు, విపరీతమైన సౌండ్. అది పబ్లిక్ వినిపించాలనే లేకపోతే అసలు మీకు ఎంటర్టైన్ కోసం అనేది అర్థం కాల. ఈ గమనించండి, మీరు టౌన్లో వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా ట్రాఫిక్ పాయింట్లు పోలీసులు ఉంటారు. ఆ స్పృహ మీకు లేకపోతే పోలీసులు నిజంగా కన్నెర్ర చేస్తే మీ ఆటోలు తిరగవు. కొంత మేము కూడా ఏంటంటే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో వదిలేస్తూ ఉంటాం. అట్లాగని ఇదంతా మామూలే అని అనుకుంటే మాత్రం పోలీసులు కూడా కన్నెర్ర చేయాల్సి వస్తుంది. దాని తర్వాత ఆ పర్యవసానాలు మీరు ఎదుర్కోలేరు, అది గుర్తుపెట్టుకోండి.